Hi friends, welcome to my channel. ఈరోజు బీరకాయ పప్పు చేస్తున్నానండి. ఎలాంటి మసాలాలు వాడకుండా చాలా సింపుల్గా టేస్టీగా చేస్తున్నానండి. బీరకాయ పప్పు ఎలా తయారు చేద్దామో చూద్దాం. ముందుగా బీరకాయలను తీసుకొని పైన ఉన్న పొట్టును తీసుకోవాలి. పొట్టును తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇక్కడ నేను బీరకాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ని ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకోవాలి. బౌల్ వేడెక్కిన తర్వాత అందులో 2 పావుల నూనెను పోసేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేస్తున్నాను. ఇవి 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపును వేస్తున్నాను. పసుపు వేసాక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత బీరకాయ ముక్కలను వేస్తున్నానండి. బీరకాయ ముక్కలు వేసి ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేస్తున్నాను. సాల్ట్ ఈ టైంలో వేయడం వలన బీరకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. సాల్ట్ బీరకాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. పెసరపప్పును తీసుకొని 2 టైమ్స్ కడిగేసి వాటర్ పోసి ఒక 10 నిమిషాలు నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవడం వలన పప్పు త్వరగా ఉడుకుతుంది. నానపెట్టిన పెసరపప్పుని బీరకాయ ముక్కల్లో వేసుకోవాలి. పప్పు మొత్తం వేసాక మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇవి మగ్గేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు వాటర్ను తీసుకున్నాను. మీకు దగ్గరికి కావాలి అనుకుంటే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ను తీసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి పెసరపప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సిమ్ములో పెట్టి ఉడికించుకోండి. బీరకాయ పప్పు ఉడికిన తర్వాత మూత తీసి కొద్దిగా కొత్తిమీరను వేస్తున్నాను. పెసరపప్పు ఉడికించేటప్పుడు మరీ మెత్తగా ఉడికించకండి. మెత్తగా ఉడికితే టేస్ట్ అనేది బాగుండదు. పెసరపప్పును కొద్దిగా పలుకున్నప్పుడే స్టవ్ బంద్ చేసుకోండి. ఈ వేడి మీదనే పప్పు ఉడికిపోతుంది. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి. స్టవ్ పై నుండి దించేసి ఒక సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ పప్పు రెడీ.
బీరకాయ పప్పును ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసినంత మాత్రాన బీరకాయ పప్పు టేస్టీగా లేదనుకోకండి, చాలా టేస్టీగా ఉంది. ఈ బీరకాయ పప్పు అన్నం చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching this video.